ప్రస్తుతం సుపరిపాలన తొలి అడుగు పేరుతో ఒక పిలుపు అయితే ఇచ్చారు కార్యకర్తలందరికీ, నాయకులకి, నేతలకి, ఎమ్మెల్యేలకి అందరికి కూడా చంద్రబాబు నాయుడు గారు. ప్రజల్లోకి వెళ్ళాలి, ఇంటింటికి తొలి అడుగు ఏడాది సుపరిపాలన గురించి చెప్పాలి. ఇప్పుడు వరకు ఇచ్చిన వాళ్ళు చెప్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్ సంబంధించి అన్ని అమలు చేసామంటారు, అవన్నీ చెప్పుకోవాలి. అయితే ఇవన్నీ తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి ఆ క్రెడిట్ అంతా వెళ్తుందా? ఈ ఏడాది సుపరిపాలనలో మాది భాగస్వామ్యం ఉంది అని చెప్పి జనసేన ప్రజల ముందుకు వెళ్ళగలుగుతుందా? పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు జనసేన తరపు నుంచి కూడా కొన్ని హామీలు ఇచ్చారు. చాలా మందికి అప్పుడు గుర్తుంటే మేము కూడా దాని మీద చాలాసార్లు అప్పట్లో డిబేట్లు చేసాం, చాలా బాగున్నాయని. నిరుద్యోగులకి మేము రాగానే 10 లక్షలు ఇచ్చేస్తాం, యువతలకు పెట్టుబడి పెట్టేసుకుని వాళ్ళని పారిశ్రామికవేత్తలు చేస్తామన్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి ఆ పిఆర్సీ విషయంలో హామీ ఇచ్చారు. ఇలా కొన్ని కొన్ని రేషన్ కార్డు కూడా ప్రధానంగా పెళ్ళి అయిన వెంటనే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తో పాటు రేషన్ కార్డు అలా చేతిలో పెట్టేస్తాం, ఇలాగా అంటే ఆయన స్వతహాగా ఇచ్చిన హామీలు జనసేన తరపు నుంచి. వీటిలో ఒక్కటైనా జరిగిందా అంటే నాకు తెలిసి అయితే ప్రస్తుతం జరగలేదు ఏది కూడా. సూపర్ సిక్స్ హామీలనే తమ హామీలు అనుకుంటారా? రేపొద్దున్న ప్రజల్లోకి వెళ్ళి ఏం చెప్తారు? లేదు ఇది ఓన్లీ క్రెడిట్ అంతా టీడీపీకి అని చెప్పి వాళ్ళ ఖాతాలో వేసుకుంటారా? జనసేన పరిస్థితి ఏంటి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పుడు ఒక రకంగా సుపరిపాలన తొలి అడుగు ఈ క్రెడిట్ అంతా ఓన్లీ టీడీపీ ఖాతాలోనే పడుతుందా? జనసేన ఈ విషయంలో గతంలో ఇచ్చిన హామీలు ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే ఉన్నాయో కక్కలేక మింగాలేని పరిస్థితిలో ఉందా? సైలెంట్ గా ఉన్నారా పవన్?
అంటే ఎన్నికల మేనిఫెస్టో అనేటటువంటిది జనసేన ఎప్పుడైతే డ్రాప్ అయిపోయిందో, తన షణ్ముఖ వ్యూహం పక్కన పెట్టేసిందో, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని చేత్తో పట్టుకుందో, ఎనఫ్ అయిపోయింది అక్కడితో. పవన్ కళ్యాణ్ హామీలు అనేటటువంటిది పవన్ సీఎం అయితే ఆలోచించాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అయితే ఇస్తానన్న హామీలు అవి, అవే అమలు పూర్తి కాల. ఇంకా పవన్ హామీల గురించి ఎవరు అసలు ఆలోచిస్తోంది? ఎవరు అవన్నీ అసలు అడుగుతున్నది ఎవరు? మాట్లాడుతున్నది ఎవరు? ఏం లేదు కదా. ఇంకొకటి, అసలు ఇద్దరి మధ్యన సమన్వయం ఎక్కడుంది?
అవును.
ముగ్గురు మధ్యన?
అంటే ఇచ్చిన హామీలు ఆయనే మర్చిపోయారంటారా ఇచ్చానని?
అంటే ఆయనకి అసలు ఆయన ఏం మాట్లాడారో ఆయన గుర్తుందని కూడా నేను అనుకోను. షణ్ముఖ వ్యూహం ఇవన్నీ కూడా. లేదా ఇప్పుడు అనవసరం అనుకుంటుండొచ్చు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, మనం దాంట్లో భాగస్వాములు, మాకు ఇచ్చిన 3 శాఖలు మేము జాగ్రత్తగా చేసుకుంటే చాలా అనుకుంటూ ఉండొచ్చును. కానీ ప్రజలకి స్పష్టతనిస్తేనే బాగుంటుంది అది. కానీ ఇవ్వరు.
అవును.
అది ఒక ఆస్పెక్ట్. రెండోది ఏంటంటే
అంటే ఆ రోజు యువత అంతా వెనకొచ్చారు అంటే యువతకి సంబంధించి ఆయన ఇది చాలా గట్టిగా అనౌన్స్ చేశారు అప్పుడు 10 లక్షలు ఇస్తామనేది. మనం కూడా చాలాసార్లు డిబేట్ పెట్టాం, చాలా మంచి పథకం ఇది వస్తే బాగుంటుందని కూడా అనుకున్నాం. తర్వాత సైలెంట్ అయిపోవడం, ఇప్పుడు కనీసం ఆ ఊసి ఎత్తకపోవడం.
అప్పటికి తెలుగుదేశం పార్టీతో పొత్తు తర్వాత కాదు అది, బిఫోర్.
ముందే.
ఫస్ట్లో జనసేనని పవర్ ఇవ్వండి అని అడిగినప్పుడు ఆ హామీ ఇచ్చారు.
హ్మ్.
తెలుగుదేశంతో పొత్తు తర్వాత అసలు ఆ హామీ ఇవ్వలా, మాట్లాడలా ఆయన.
హ్మ్. అంటే అలాగని పోయినా అవి లేవని కూడా ఏం చెప్పలేదు కదా!
ఇంకా ఇప్పుడు తనకు అధికారం ఇస్తే అది చేస్తానన్నాడు. తనకు కాదు కదా అధికారం ఇచ్చింది చంద్రబాబుకి. అప్పుడు ఎట్లా వస్తుంది? ఇంకోటి, ఎన్నికలప్పుడు ఇచ్చిన మేనిఫెస్టో ఉమ్మడి మేనిఫెస్టో అది. ఆ ఉమ్మడి మేనిఫెస్టో అమలే తమ ఎజెండా అని చెప్పారు కానీ మేము నోటితో చెప్పిన హామీలన్నీ అని చెప్పలా. కాబట్టి అవి లెక్కలోకి రావు సాధారణంగా.
హ్మ్. కానీ ఇప్పుడు తొలి అడుగులో సూపర్ 6 సంబంధించి వీళ్ళు చెప్తున్న హామీలన్నీ వీళ్ళ ఖాతాలోకే పడతాయా? ఇక అందులో కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం లేనట్టేనా? బీజేపీ కంటే ఎలాగా లేదనుకోండి, వీళ్ళకి కూడా లేనట్టేనా?
సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా ప్రభుత్వానికి సంబంధించి ఖచ్చితంగా తెలుగుదేశానికే వర్తిస్తుంది. జనసేన అనేటటువంటిది కానీ నష్టం జనసేన ఫేస్ చేస్తుంది. ఫెయిల్ అయితే తెలుగుదేశంతో పాటు జనసేనకు కూడా లాసే. సక్సెస్ అయితే ఆ ప్రయోజనం తెలుగుదేశానికి వర్తిస్తుంది. ఇది ఫార్ములా పాలిటిక్స్లో ఎప్పుడైనా సరే కూటమి భాగస్వామి పక్షాలకి పోతే అందరూ కలిసిపోతారు, సక్సెస్ అయితే మెయిన్ వాళ్ళే లాక్కుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 98, 99 బయట నుంచి తెలుగుదేశం మద్దతు ఇచ్చింది అప్పుడు బాలయోగి స్పీకర్ అయినప్పుడు అదే కదా.
హ్మ్. అవును.
అప్పుడు కూటమి కాదు కానీ మద్దతు ఇచ్చింది.
హ్మ్.
ఇద్దరు కలిసి పనిచేసినట్టు అనిపించింది జనానికి, బాగుందనిపించింది, ఓట్లేశారు రెండోసారి.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు జాయింట్గా ప్రభుత్వం అయితే ఇప్పటికి మళ్ళీ మంత్రులు లేరు. కేంద్రంలో తెలుగుదేశం మంత్రులు ఉన్నారు కానీ రాష్ట్రంలో మంత్రులకు సంబంధించినటువంటిది రిస్ట్రిక్షన్ వచ్చింది. అప్పుడు పెట్టుకోలేదు ఆ టైంలో. ఇది నిన్న పెట్టినట్టు 2014లో పెట్టినట్టు ఇద్దరికి మంత్రులు ఇవ్వడము అట్లాంటిది అప్పుడు జరగలేదు కదా ఆ టైంలో.
హ్మ్. డిప్యూటీ సీఎంలో. హ్మ్. హ్మ్.
అట్లాంటిది లేదు కదా ఆ టైంలో, నడవలేదు.
అవును. అవును. హ్మ్.
కేంద్రంలో మాత్రం మంత్రులుగా ఉన్నారు.
హ్మ్.
కానీ రాష్ట్రం ఫెయిల్ అవ్వడం వలన కేంద్రంలో వాజ్పేయి కూడా ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో ప్రభుత్వ వైఫల్యాలు బీజేపీని వెంటాడిని, తెలుగుదేశానికి కోర్ ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్న దాని ఓట్ బ్యాంకులో కొంత తగ్గుదల పెరుగుదల ఉండొచ్చును కానీ కోర్ ఓట్ బ్యాంక్ 35% తగ్గలేదు ఎప్పుడు తెలుగుదేశానికి, అది కంటిన్యూ అవుతూ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
కానీ బీజేపీ 18% ఓట్ బ్యాంక్ 1998లో, 99కి ఇద్దరు కలవడం వల్ల 7%కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
2004లో కలిసి 2%కి వచ్చింది.
హ్మ్.
అప్పటి కొలాప్స్ మిత్రపక్షంగా ఆ రోజున తిన్న దెబ్బ భారతీయ జనతా పార్టీ మళ్ళీ కోలుకోవడానికి 2014 పట్టింది.
హ్మ్.
మళ్ళీ అప్పుడు మిత్రపక్షం అయ్యేటప్పటికి మళ్ళీ కోలుకోలే. అలా వదిలేసి కోలుకోందల్లా తెలంగాణ బీజేపీ.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశాన్ని వదులుకోవడం వల్ల ఇవాళ 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, 14% ఓట్ బ్యాంక్కి పెరిగింది. అది కోర్ ఓట్ బ్యాంక్ 14% చేసుకుంది. మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఏకంగా 35% ఓట్లు సంపాదించింది.
హుహు. హ్మ్.
అంటే కోర్ ఓట్ బ్యాంక్ 14 దాకా వచ్చింది, అది 2% నుంచి.
అవును. హ్మ్. అవునవును.
అంటే అది ఇండివిజువల్గా వెళ్ళటం వల్ల, వీళ్ళతోనే కలిసి ఉంటే అదే ఇక్కడైనా వర్తిస్తుంది జనసేనకైనా సరే.
హ్మ్. ఇండివిడ్యువల్‌గా. హ్మ్. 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 అవును.
జనసేన ఫస్ట్ ట్రిప్ కలిసింది, దానివల్ల తన బలం ఎంతో తనకు తెలియలే, కానీ నేను చాలా గొప్ప ఇది అనుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
2019లో విడిగా పోటీ చేసింది, తన బలం 6% అని తేల్చుకుంది.
అవును. హ్మ్.
అది పెద్ద దెబ్బ అయింది.
హ్మ్.
చిరంజీవి సాధించిన 18% ఓట్లు కూడా సాధించలేకపోవడం అన్నటువంటి అది 18కి పెరిగిందా లేదా అన్నది మొన్న తెలిసి ఉండేది ఇండివిజువల్గా పోటీ చేస్తుంటే.
అవును. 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 హ్మ్. హ్మ్. చేసుంటే. అంటే పెరిగే టైంకి కలిసిపోయారేమో అని కూడా ఒకటి మొన్న.
అదే అనేది దానివల్ల ఏమైపోయింది, బీజేపీ ఎలాంటి పరిస్థితి ఫేస్ చేసిందో ఇప్పుడు జనసేన అట్లాంటి పరిస్థితి ఫేస్ చేస్తుంది.
ఓటు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దానివలన ఇంపాక్ట్ అలా ఫ్యూచర్ ఏంటి, ఇప్పుడు ఈ పథకాలు సక్సెస్ అయినాయి అనుకోండి బాబు గారి ప్రభుత్వం, ఫెయిల్ అయినాయి అనుకోండి బాబు పవన్ ఏం చేశారు,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పవన్కి కూడా పంచుతారు పాపంలో భాగం,
హుహు. ఒకవేళ ఫెయిలయితే.
పుణ్యంలో లాభం పవన్కి వచ్చేది పరిమితం, పరిమితం అస్సలు రాకుండా ఉండదు, పరిమితం.
హ్మ్. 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 హ్మ్.
పుణ్యంలో 10% వస్తే పాపంలో 90% అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అది సిద్ధపడాలి, ఆయన సిద్ధపడినే చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ని మేము కన్విన్స్ చేయగలం అనుకుంటున్నాడు, చూడాలి.
హ్మ్. సార్ ఒకటి ఈ హామీలన్నీ ఓకే. టీడీపీతో పొత్తు పెట్టుకోకముందే అనౌన్స్ చేసినయే. ఇప్పటం సభలో ఒక హామీ చేసిన, మండపేటలో ఒకటి హామీ చేసిన, ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళారు ఆయన. తర్వాత కలిశారు. ఈ సూపర్ 6 కాకుండా సార్ దాదాపుగా 143 హామీలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేశారు కదా! అందులో ఏ ఒక్కటి కూడా పవన్ కళ్యాణ్ చెప్పిన ఒక్క పథకం కూడా యాడ్ చేయించుకోలేకపోయారు. పొత్తు ధర్మం ముందు మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాం అంటే ఇవన్నీ కనీసం ఎందుకు చర్చించుకోలేకపోయారు? ఎందుకు యాడ్ చేయించుకోలేకపోయారు? కనీసం 1, 2 హామీలైనా?
అంటే పవన్ కళ్యాణ్కి ఆ రోజున ఏదో తన హామీలు తన మాట ద్వారా పబ్లిక్ని ఇది చేయిస్తున్నానని చెప్పుకోవాలి, ఇది లేదు ఆ రోజున. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళిన దగ్గర నుంచి పవన్లో ఒక అసంతృప్తి విపరీతంగా రగిలిపోయింది. అది లోకేషు, భువనేశ్వరి గారు, బ్రాహ్మణి గారికి ఉన్న ఆగ్రహానికంటే కూడా, బాలయ్య గారికి ఉన్న ఆగ్రహానికంటే 1000 రెట్లు ఆగ్రహం అయిపోయింది.
ఆ హడావిడిలో ఆయన ఇంకేం పట్టించుకోలేక jagan దిగిపోవడం ఎజెండా తప్పించి తన ఎజెండా పక్కన పెట్టేశారు, తన జెండాని పక్కన పెట్టేశారు, మొత్తం పక్కన పెట్టేశారు. ఓ రకంగా ఆ రోజు నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే చాలా స్ట్రాంగ్గా చంద్రబాబుని ఇవాళకి కూడా ఆయన బాబు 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 జపం లేకుండా, ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా అన్నిసార్లు మాట్లాడదు, భాగస్వామి పక్షం అయ్యుండి కేంద్రంలో వీళ్ళ మద్దతుతో ఉండి కూడా ఒక పార్ట్ వాళ్ళకి.
హ్మ్. అవును. అవును. హ్మ్. అంతే.
ఇక్కడ ఈయన అసలు జనసేన జీవితమే బాబు గారు అన్నట్టు ఫీల్ అవుతున్నారు ఆయన,
హ్మ్. ఒక రకంగా టీడీపీ సీనియర్ సిన్సియర్ కార్యకర్త అనాలేమో.
అంతే. కాబట్టి ఇక అందులో ఏముంటుంది ఇప్పుడు ఆయన ఇంకా ఆయనకి గుర్తుంది, అసలు వాళ్ళ పార్టీకి గుర్తుంది ఏమన్నా?
హ్మ్. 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 హ్మ్.
ఏం లేదు కదా.
అవును. అవును. ఇప్పుడు ఫస్ట్ ఏమో సార్ ఇందులో ఓన్లీ టీడీపీ కార్యకర్తలనే పిలుపునిచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మొన్న రెండోసారి అంటే ఇప్పుడు డేట్ మార్చిన తర్వాత కూటమి సభ్యులు అందరూ కలిసి వెళ్ళాలి దీనికి అన్నారు, కూటమిలో ఉన్న వాళ్ళందరూ. అంటే జనసేనని ఇద్దరిని కలుపుకుని వెళ్తున్నారా? వెళ్ళమనా?
మరి అంటే ప్రభుత్వ పాలన కదా ఇది, సుపరిపాలన అంటే తెలుగుదేశం పాలన కాదు కదా, కాబట్టి కలిసి వెళ్ళమంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఓవరాల్గా వాళ్ళకాళ్ళు దాన్ని ఏమనాలంటే ఆత్మవిమర్శ చేసుకోవాలి.
పైగా బాండ్ల మీద కూడా ఇద్దరు పేర్లు పెట్టారు. హ్మ్.
వాళ్ళు సమన్వయ కమిటీలనే వేసుకున్నారు ఎలక్షన్స్ ముందు.
అవును.
గెలిచిన తర్వాత ఎన్నిసార్లు సమావేశం అయ్యారు? శాసనసభ స్థాయి సమన్వయ కమిటీలు ఎన్నిసార్లు సమావేశమైనాయి?
హ్మ్.
పార్లమెంటరీ స్థాయి సమన్వయ కమిటీలు
అంటే ముగ్గురు కలిపా? ముగ్గురు కలిపి. హ్మ్. హ్మ్.
పార్లమెంటరీ స్థాయి ఎక్కడైనాయి? రాష్ట్ర స్థాయి ఎప్పుడు జరిగినాయి అసలు?
అసలు అవ్వలేదుగా ఒకసారి కూడా. హ్మ్.
ఇప్పుడు నిన్న చంద్రబాబు గారి ప్రేమికుడు ఓ రకంగా విష్ణుకుమార్ రాజు, బాబు గారిని ప్రేమిస్తాడు ఆయన.
హ్మ్. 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 అవును. హ్మ్.
అసెంబ్లీలోనే శోభన్ బాబు గారి అంత స్థాయిలో మీకు అమ్మాయిల ఫాలోయింగ్ ఉందండి, మీ ఆయన గిరజాల జుట్టు మీకు మీ జుట్టు చూస్తే వాళ్ళందరూ ఇష్టపడిపోతారంటూ అసెంబ్లీలో మాట్లాడిన ఆయన ఏది ఫ్లోర్ లీడర్గా ఉండి.
కానీ కానీ హ్మ్. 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 కానీ బీజేపీ. హ్మ్. అవును.
అలాంటి విష్ణుకుమార్ రాజే what is this ఈ 5% ఏంటని మాట్లాడుతున్నాడు.
బీజేపీ. హ్మ్. హ్మ్.
ఆదినారాయణ రెడ్డి చంద్రబాబు గారికి ఇంకొక దత్తపుత్రుడు ఆయన, అట్లాంటి మనిషి మాట్లాడాడు.
అవును. ఆయన టీడీపీ. హ్మ్. అవును. రాయలసీమ నుంచి.
వీళ్ళు హార్డ్ కోర్ బీజేపీ తెలుగుదేశం క్యాండిడేట్లు వీళ్ళు, అంటే బీజేపీ పేరుతో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు ఒక రకంగా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళ మాటే నెగ్గట్లేదట అక్కడ, అలాంటి వాళ్ళకే పని జరగట్లేదట అక్కడ
హుహు. హ్మ్. ఎక్కడ టీడీపీలోనా?
ప్రభుత్వంలో.
అదే. హ్మ్. టీడీపీ ప్రభుత్వంలో.
దాని ఇంపాక్ట్ ఇప్పుడు వాళ్ళు అదే అసంతృప్తి జనసేన వాళ్ళకు ఉండదా?
హ్మ్. హ్మ్. అంటే అంత సిన్సియర్‌గా పనిచేస్తున్నారనేమో బాబు గారు. తన మనే అనే భేదం లేకుండా.
అదే కదా. తన మన అనే భేదం లేకపోతే వాళ్ళకి పదవులు ఇస్తారు, వాళ్ళకి ఇవ్వలేదని కదా గొడవ.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఇప్పుడన్నా సార్ట్అవుట్ చేసుకుని, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఖచ్చితంగా తనతో పాటు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జిని పక్కన పెట్టుకుని తీసుకెళ్ళు.
హ్మ్.
ముగ్గురు కలిసి నడవండి, ముగ్గురు కలిసి భోంచేయండి, ముగ్గురు కలిసి తిరగండి, బాగుంటుంది కదా.
హ్మ్.
తిరుగుతారా? జనసేన ఎమ్మెల్యే ఆయన మాత్రం తెలుగుదేశం ఇన్ఛార్జిని బీజేపీ ఇన్ఛార్జిని వెంట పెట్టుకెళ్తున్నాడు. బీజేపీ ఎమ్మెల్యే తెలుగుదేశం జనసేన ఇన్ఛార్జిని వెంట పెట్టుకెళ్తున్నాడు, అవతలోళ్ళు డినై చేయకపోతే.
హ్మ్.
కానీ వీళ్ళ దగ్గర జరగట్లా.
హ్మ్.
ఇక్కడ కొన్ని చోట్ల వీళ్ళ దగ్గర జరగని ఉన్నాయి. వీళ్ళ ముగ్గురు ఇప్పుడు ఖచ్చితంగా నియోజకవర్గ ఇన్ఛార్జీల స్థాయిలో ముందుకు పోతే వాళ్ళు కార్యకర్తలందరూ కూడా కలుస్తారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎందుకు కలవరు గ్రౌండ్లో?
అవును. హ్మ్.
ఇట్లాగా రేపో మాపో మళ్ళీ చంద్రబాబు నాయుడు పొత్తును ఇంకో 10-15 సీట్లు తీసేస్తాడు మనకి. అప్పుడు ఇట్లాగా నాలాగా తిరిగారంటే కనుక ఈడు పెద్దోడు అయిపోతాడు నా పక్కన, ఆడు ఎదిగిపోతే ఆడి పక్కన నేను వెళ్ళి చేతులు కట్టుకుని ఉంచోవాలి రేపు పొద్దున, ఎందుకు వాడు ఎదగకూడదు అనేటువంటిది వీళ్ళకు ఉంటుంది సహజంగా.
హ్మ్. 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 హ్మ్.
అందులో భాగంగా జరుగుతూనే ఉంటాయి ఈ చర్యలు.
అవును. సార్ ఒకటి పొత్తులైతే ఓకే ఉన్నారు, సంవత్సరం గడిపేశారు కాపురం, సంవత్సరం అయితే సజావుగానే సాగిందని అనుకోవాలి. పొత్తు వీగిపోతే రేపొద్దున్న jagan కి ఎక్కడ కలిసి వచ్చేస్తుందో అనే భయంతో టీడీపీ లేదంటే చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు కూటమి నుంచి బయటకు వచ్చేస్తే jagan గెలిచేస్తాడేమో అనే భయంతో Janasena Pavan Kalyan గారు, ఇక భారతీయ జనతా పార్టీ ఎలాగ ఎన్డీఏలో ఉన్నారు కదా భవిష్యత్తులో అవసరం ఉంటుందిలే కానివ్వండి అన్నట్టు, ఇలాగా ఎవరి కారణాలు ఎవరి అవసరాలతో వాళ్ళకి పొత్తు నడుపుతున్నారు. కానీ ఇక్కడ ఏదో సాధించాలి రాష్ట్రానికి మేము కలిసి ఉంటేనే బాగుంటది అనే ఉద్దేశం గ్రౌండ్ లెవెల్ కార్యకర్తల్లో కానీ రెండు పార్టీల్లో ప్రధానంగా ఎక్కడా కనిపించట్లేదు అనేది. ఇది ఇలాంటప్పుడు ఎంతవరకు ఇది సజావుగా రేపు పొద్దున్న 2029లో మళ్ళీ సక్సెస్ఫుల్ గా కలిసి వెళ్ళగలుగుతారు?
అవసరాల కోసం కుదిరిన పొత్తు అవసరాలు తీరే వరకు అట్లాగే ఉంటాయి కదా, ఎందుకు మారుతారు?
ఎప్పుడు తీరుతాయి ఇంకా?
అదే అవసరాలు తీరట్లేదు కదా. jagan అనే అతను రాజకీయంగా సమాధి అయిపోతే వీళ్ళ అవసరం తీరుతుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి శత్రువు అవుతాడు.
అంటే ఆయన ఇంకా పార్టీ మూసేయాలేమో.
అప్పటికి చంద్రబాబు టర్మ్ అయిపోయి లోకేష్ టర్మ్ వచ్చేస్తుంది అనుకుంటున్నాను నేను.
అవును.
అప్పుడు తేడా వస్తుంది. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం ఉండదు నాకు తెలిసి,
అంటే jagan పార్టీ మూసేసే వరకు ఆయన ఇంక రాజకీయాలకు స్వస్తి చెప్పేసే వరకు పొత్తు ఉంటది,
అంతే అని అనుకుంటున్నారు.
ఇష్టం ఉన్నా లేకపోయినా.
మేబీ అది ఒక ఏడాది రెండేళ్ళు తర్వాతన వీళ్ళు ఇట్లాగే ఉండి కార్యకర్తలు విపరీతమైన అసంతృప్తి వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? బీజేపీ వాళ్ళు అయితే అదేమీ సీరియస్గా తీసుకోరు ఈ పొత్తుని, అంటే వాళ్ళ అవసరం కోసం నడుస్తోంది.
అదే అంటున్నాను.
వాళ్ళ చూడని ఎంత తెలివిగా చేస్తున్నారు. తెలుగుదేశం అంటే ప్రాణం పెట్టే వాళ్ళు పక్కకి వెళ్ళారు అందులో నుంచి. భారతీయ జనతా పార్టీ ఎదుగుదలే ప్రాణంగా కోరుకునేటటువంటి వాళ్ళే 4 కీలక పదవుల్లో వచ్చారు ఆఫ్టర్ ఎలక్షన్స్.
అంటే
మీరు అబ్జర్వ్ చేయండి,
అవును, వాళ్ళ తీరు మార్చుకుంటున్నారు క్రమక్రమంగా, బీజేపీ తీరు మారుతుంది అంతేనా?
వాళ్ళు తీరు కాదు, వాళ్ళు అదే తీరు. ఎలక్షన్స్ అప్పుడు అవసరం కోసమే పొత్తాళ్ళు, వాళ్ళ ఫార్ములా పర్ఫెక్ట్. పార్టీని మాత్రమే జీవితం అనుకునేటటువంటి శ్రీనివాస్ వర్మ కేంద్ర మంత్రి ఇచ్చినప్పుడే ఫస్ట్ ఓ సంకేతం ఇచ్చారు.
అవును అవును.
రెండవది, ఎమ్మెల్సీని కాకుండా సోము వీర్రాజును అడ్డుకోవడానికి రకరకాల కుట్రలు చేసిన సింపుల్గా 3 విమానాలతో కథ నడిపించి మరి తనని తీసుకెళ్ళి ప్రెసిడెంట్గా పెట్టించారు, ఇదే ఎమ్మెల్సీ ఇప్పించారు.
సో సో ఎమ్మెల్సీగా మళ్ళీ అది కూడా ఇంతకుముందు ఎమ్మెల్సీకి ఇచ్చారు, మళ్ళీ ఇచ్చారు.
అది రెండోది. మూడోది రాజ్యసభ.
పాకా సత్యనారాయణ.
తెలుగుదేశం పార్టీ వాళ్ళే లిస్టు పంపించారు, మీ పార్టీనే తీసుకోండి కానీ వీళ్ళని పెట్టుకోండి అనేసి బీజేపీ తరఫున.
అవును.
అంటే బీజేపీలో ఉన్న తెలుగుదేశం వాళ్ళ పేర్లు ఇచ్చారు అక్కడ.
అవునవును ఇచ్చారండి.
కానీ పక్కన పెట్టి అసలు అదే ఆ మొహమే చూడకుండా ఏకంగా Paka Satyanarayana party hard core లాయలిస్ట్కి ఇచ్చారు.
ఆయనకి రాజ్యసభ వచ్చింది. ఆయన కూడా అనుకున్నాడు మేబీ రాజ్యసభ సభ్యుని అవుతానని.
అది అట్లాగే ఇప్పుడు మాధవ్, అది ఇక కుటుంబం కుటుంబమే భారతీయ జనతా పార్టీ వారసత్వం.
మాధవ్.
తెలుగుదేశం జనసేనలతో స్నేహంగానూ ఉన్నాడు, తేడా వచ్చినప్పుడు నిర్మోహమాటంగా మాట్లాడినోడు అతనే. తెలుగుదేశం నాకు సహకరించలేదు ఎమ్మెల్సీ ఎన్నికల్లో, జనసేన నాకు సహకరించలేదు ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినోడు కూటమిలో ఉండగానే.
అవును.
అట్లాంటి ముండోడు, పార్టీ లైఫే కోరుకునేవాడు. అంటే వాళ్ళు ఒక ఛాన్స్ ఇచ్చారు బీజేపీ రాష్ట్రంలో ఉన్న నాయకులకి, నాయన మేము పార్టీ ప్రయారిటీ కోరుకుంటున్నాం, పార్టీ ప్రాణం అనుకునే వాళ్ళకి పదవులు ఇచ్చాం, ఉన్నత స్థితికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీది అనేటటువంటి. అలాంటి వాళ్ళు ఇప్పుడు అతి లాయల్టీ ఎందుకు ప్రదర్శిస్తారు ప్రాక్టికల్గా
అవును.
చూడాలి.
అంటే భారతీయ జనతా పార్టీ వ్యూహం అయితే చాలా క్లియర్ గానే ఉంది. వాళ్ళు అవసరం కోసం ఇప్పుడు పొత్తు, లేదంటే ఏ స్టెప్ అయినా తీసుకుంటారు. జనసేన తెలుగుదేశం పార్టీ మధ్య అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యన కొంచెం మౌనంగా ఉండి ఇవన్నీ చూస్తా ఉంటే కక్కలేక మింగలేక ఇంకా అలాగా నడుపుతున్నారా బండిని అన్నట్టుగా. అది ఎప్పటికైనా
ఏం లేదు, మీరు ఆయన ఏదో ఫీల్ అవుతున్నాడని నేనైతే అనుకోను. పవన్ కళ్యాణ్ ఫీల్ అయితే వెంట వెంటనే మార్పులు ఉంటాయి.
అవునా?
నాగబాబు విషయంలో జరగలేదా?
అంటే సైలెంట్ అయ్యారు కదా సార్ మొదటికి ఇప్పటికి పోలిస్తే.
అవసరమేముంది? ప్రభుత్వం తమ పాలనలో ఉన్నప్పుడు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడాలి? jagan ఎప్పుడైతే హైలైట్ అవుతుంటాడో అప్పుడు పవన్ కళ్యాణ్ వస్తుంటాడు అంతే. పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ అంతా కూడా jagan మీదన తెలుగుదేశం చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రం పవన్ కళ్యాణ్ అంతే. jagan ఎప్పుడైతే అంటే ప్రభుత్వానికి వ్యతిరేకత పెరుగుతుందన్నప్పుడు బయటకు వచ్చేసి దాన్ని డైవర్ట్ చేస్తాడు పవన్ కళ్యాణ్. jagan కి సానుకూలత లభిస్తుందన్నప్పుడు పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి దాన్ని డిస్టర్బ్ చేసేస్తాడు అనమాట. అది
అంటే చంద్రబాబు గారు తుపాకీ పెట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ ఆయన భుజంగా మారతారా
అంటే చంద్రబాబు చేతిలో తుపాకీ పవన్ కళ్యాణ్.
అంతేనా?
రైట్ రైట్ చూద్దాం భవిష్యత్తులో ఇలాగే ఉంటుందా, ఇలాగే సాగుతుందా. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆల్రెడీ తొలి అడుగు పేరుతో సుపరిపాలన, ఏడాది సుపరిపాలన దిశగా ఒక అడుగులు అయితే పడుతున్న నేపథ్యంలో ఏంటి జనసేనకి ఇలాంటి ప్రశ్నలు ఏమన్నా వస్తాయా ప్రజల నుంచి? పవన్ కళ్యాణ్ గారు లేదంటే జనసేన కార్యకర్తలు, జనసేన ఎమ్మెల్యేలు వెళ్తే మీరు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తారా? అదే కనుక జరిగితే అప్పుడు గుర్తొస్తుందా? అప్పుడు ఏం సమాధానం చెప్తారు? ప్రస్తుతం ఈ చర్చ అయితే నడుస్తుంది సోషల్ మీడియా వేదికగా, ఏం జరుగుతుందో చూద్దాం.